నమస్తే, నేను మీ సతీష్. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్లు ప్రస్తావిస్తూ ఏదైతే KTR చేసినటువంటి వ్యాఖ్యలపైన తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఈ రోజున కొంత అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా KTR చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ప్రధానంగా ఏదైతే KTR రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కొంత వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. నీకు మా గురించి తెలియాలన్నా, KCR గురించి తెలియాలన్నా పోయి మీ పాత బాస్ని అడుగు, ఎక్స్ బాస్ని అడుగు అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం క్యాడర్ కూడా కొంత మండిపడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఆయన చేసిన ఈ కామెంట్ని ఎలా చూడాలి?
అంటే ఇంకా బీఆర్ఎస్కి బుద్ధి రాలేదా? ఇంత జరిగినా కూడా టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారి మీరు ఒక అంటే ఎందుకు పనికి రాకుండా తయారైంది కదా ఈరోజు ఆ పార్టీ అండి. అది ఉన్న వాస్తవం, మనం ఏం చెప్పట్లే, ప్రజలే చెప్పారు. ఇక్కడ రెండు అంశాలు మనం మాట్లాడుకుందాం. ఒకటి, మీ పాత బాసును వెళ్ళి అడుగు అన్నాడు. మీ గురించి చెప్పడానికి అక్కడ ఏమీ లేదు. KCR గురించి చంద్రబాబు నాయుడు గారి హయాంలో KCR ఏం పెద్ద నాయకుడు కాదు. నువ్వు అడుగు అంటే అక్కడ ఏదో దిగొచ్చాడేమో అన్నట్టుగా నువ్వు బిల్డప్ ఇచ్చావు, కానీ అక్కడ ఏమీ లేదు. అక్కడ ఎందుకు ఇతన్ని మంత్రిగా తీసుకున్నా కూడా ఏమవుతుందో అని ఆయన తీసుకోలేదు. దానికి అలిగి KCR, మనం KTR కి చెప్తున్నాం ఇది, దానికి అలిగి మీ నాన్న KCR ఒక పార్టీ పెట్టి, యాక్చువల్గా ఆయన వల్ల తెలంగాణ ఉద్యమం ఫుల్ఫిల్ కాలేదు. ఎప్పుడైతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల చేతుల్లోకి వెళ్ళిందో ఉద్యమం మొత్తం, ఆ క్రెడిట్ ఈయనకు వచ్చింది. చెప్పాలంటే క్రెడిట్ అంతా విద్యార్థులదే, అనేక మంది బలిదానాలు, ముఖ్యంగా శ్రీకాంతాచారి.
అనేక మంది బలిదానాలు.
మనం అవి ఎప్పుడూ కూడా చరిత్రలో కొన్ని వక్రీకరణలు ఉంటాయండి, ఇది దాని కిందకు వస్తుంది మనకి. కాబట్టి ఇవాళ KCR గొప్పవాడైతే మొట్టమొదటిసారి ఎన్ని వచ్చాయండి 2014లో? 119కి 63 సీట్లు ఎందుకు వచ్చాయి? 119కి 119 రావాలిగా. మీకు అంత తెలంగాణ ఉద్యమ నేత అయ్యి అంత ఉధృతంగా నువ్వు 10 ఏళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన వాడివైతే నీకు 119 119 తెలంగాణ వాళ్ళు ఇచ్చి ఉండాలిగా. తెలుగుదేశానికి అప్పుడు ఎందుకు ఇచ్చారు 15 సీట్లు? సరే, అప్పుడు ఇవ్వలేదు. రెండోసారి ఎన్ని వచ్చాయండి? 88. ఎందుకు వచ్చాయి? నీకు మొన్న ఎన్ని వచ్చాయి 2023లో? మరి ఎందుకు తగ్గిపోయాయి? నువ్వు నిజంగా ఉద్ధరించేసి తెలంగాణ వాళ్ళ కోసం నువ్వు పుట్టిన నాయకుడు అయితే, నువ్వు తెలంగాణ బాపు అంటావు కదా, మరి తెలంగాణ బాపు అయితే ఈరోజు ఏం జరగాలి? మీరు 100కి 100% ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ లాగా 100% స్ట్రైక్ రేట్ తెచ్చుకుని 119కి 119 కొట్టి ఇది మా సత్తా అని చూపించాలి. మీకు ఇంకా నోటి దూల తీరకపోతే మీకే నష్టం. మీరు గతంలో ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఇదే KTR ఏమన్నాడండి, IT ఉద్యోగులు ఇక్కడ ధర్నా చేస్తుంటే మీ రాష్ట్రానికి వెళ్ళి చేసుకోండి, మీ రాష్ట్రంలో చూసుకోండి ఏమున్నా అన్నాడు. ఇది కూడా మా రాష్ట్రమే, అది కూడా మా రాష్ట్రమే, నువ్వు పరాయివాడు అని మిమ్మల్ని ఇంట్లో కూర్చోపెట్టారు. మీ నాన్నగారు ఇవాళ 14 నెలలుగా ఫామ్ హౌస్ లో ఉన్నాడు. అవునా కాదా? వీళ్ళు ఏం మాట్లాడతారు మరి? నువ్వు అంత మొనగాడు అయితే, మీ నాన్నగారు అంత మొనగాడైతే, మీరు నిజంగా తెలంగాణ వాదులైతే మీరు కూడా వలస వచ్చిన వాళ్లేగా. హైదరాబాద్ లో ఉండేది ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 80% వలసవాదులేనండి. అదందరూ ఒప్పుకుని తీరాలి. మీరు అసలు ఆంధ్ర వాళ్ళ మీద పడ్డారు వీళ్ళు. వీళ్ళు ఫస్ట్ ఎవరిని అనాలండి? నార్త్ ఇండియన్స్. ఇక్కడ మొత్తం మీరు చూసుకోండి, చిన్న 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 కొట్లు పెట్టుకుని కోట్ల రూపాయల బిజినెస్ ఉంటుంది వాళ్ళు. కన్నడ వాళ్ళు, మరాఠీ, పటేల్స్ ఎక్కడి నుంచి వచ్చారు? పటేల్ పట్వారీ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది? మరాఠీస్. మీరు ఏ క్యాస్ట్, ఏ భాష తీసుకున్నా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, ఉంటారండి. ఇది రాజధాని అన్నప్పుడు ఖచ్చితంగా అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు. ఇవాళ నెమ్మదిగా పరిశ్రమలు వెళ్ళిపోయాయనుకోండి, ఎవరికి నష్టం? ఈరోజు తెలంగాణ ట్యాక్స్ పేయర్స్లో ఎక్కువ శాతం ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, తప్పే ఉంది. ఇప్పుడు తెలంగాణలో ఉన్నందుకు ఎవడు సిగ్గుపడ్డు, బాధపడ్డు, డబ్బులు పెడుతున్నందుకు సంతోషిస్తాడు తప్ప ఇక్కడ తినేటప్పుడు ఇక్కడ మనం ఒక రూపాయి ఇవ్వడం తప్పు లేదు. సో మన మధ్య ప్రాంతీయ భేదాలు అక్కర్లా. ఇంకా KTR కి అది రావట్లేదు ఆ జ్ఞానం. ఏమనుకుంటున్నాడు, ఇంకా తెలంగాణ అనే పదం మీద ఇంకా మళ్ళా మన ఎన్నికల్లోకి వెళ్ళాలి రావాలి అనుకుంటున్నారు. తెలంగాణ నినాదం అవసరం లేదు. అభివృద్ధి అనే పదాన్ని తీసుకుని మీరు ముందుకెళ్తే, మీరు అభివృద్ధి చూపించగలిగితే ప్రజలు ఖచ్చితంగా ఓటేస్తారు. ఇంకో సంగతి మీకు గుర్తుందో లేదంటే మీకు తెలిసే ఉంటుంది. మీరు గమనించినట్టయితే అటు జగన్మోహన్ రెడ్డి ఇటు KCR ని మీరు మనం గమనిస్తే 2014 నుంచి 18 వరకు KCR బాగానే ఉన్నాడు. ఎప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రాలో. వేరాజ్ 2019 నుంచి 24 వరకు జగన్ ఎప్పుడైతే అక్కడ ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ మళ్ళా KCR ముఖ్యమంత్రిగా ఉన్నారు, దేంట్లో కూరుకుపోయాడండి KCR? జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కేసుల్లో ఉన్నాడు, ఆల్రెడీ అవినీతిలో కూరుకుపోయాడు. సేమ్ ఇక్కడ కూడా కేసులు, అవినీతి, ఫోన్ ట్యాపింగ్లు, అక్కడ ఫోన్ ట్యాపింగ్లు నడిచాయా? ఇంకో ముఖ్యమైన విషయం, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన శరత్ చంద్రారెడ్డి ఎవడండి? శరత్ ఎవడు? లిక్కర్ స్కామ్ ఎవరితో కవిత ఇరుక్కుంది?
అవును.
సో మీరేం నేర్చుకున్నారు? మీరు జగన్మోహన్ రెడ్డితో స్నేహం చేసి అవినీతి మరకలు, అవినీతి బురదలో కూరుకుపోయి కుటుంబం కుటుంబం మీరు చంద్రబాబు నాయుడు గురించి ఇంకా మాట్లాడతారండి సిగ్గు లేకుండా. చంద్రబాబు నాయుడు మీద మచ్చలేదు. స్కిల్ డెవలప్మెంట్ అనే స్కీమ్ని స్కామ్ గా వక్రీకరించడానికి ప్రయత్నించి బొక్కబోర్లా పడింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. సుప్రీంకోర్టే మొన్న తీర్పు ఇచ్చింది కదండి, ఆయన క్లీన్ చిట్ ఇచ్చింది కదా. 53 రోజులు మీరు ఒక సింహాన్ని బంధించినట్టు మీరు జైల్లో బంధిస్తే ఏమైంది? ప్రజలు 164 సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీరు మాకు కావాలి అని ఆయన ముఖ్యమంత్రి సీట్లో నాలుగోసారి కూర్చోపెట్టారు. మరి KCR ని ఎందుకు కూర్చోబెట్టలేదు? పోనీ KCR ని కూర్చోబెట్టలేదు, ఇప్పుడు KTR కి ఎందుకు బురద అంటుకుంది? ఇప్పుడు ఏ స్కామ్ లో ఉన్నావు నువ్వు? ఎందుకున్నావు? నీకు అవసరమా ఇవన్నీ? అహంకారం తలకెక్కితే మనిషి పతనం ఎలా ఉంటుందో ఒక KCR, ఒక KTR, ఒక కవిత, ఆ కుటుంబం చాలండి. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే ఇవాళ KTR కి, KTR నువ్వు చంద్రబాబు నాయుడు అనే ముందు ఆలోచించుకో. ఇక్కడ ఇంకా నీకు ఓట్లు ఉన్నాయి ఆంధ్ర వాళ్ళవి, ఆంధ్ర వాళ్ళు ఒక్కళ్ళవే కాదు, మిగిలిన భాషలకు చెందిన వాళ్ళు కూడా ఇక్కడ IT ఉద్యోగస్తులు ఉన్నారు. అది మర్చిపోకు. రేపొద్దున మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి. ఈసారి ఇంకా పూర్తిగా బొక్కబోర్లా పడకండి మీరు. మీరు చంద్రబాబు నాయుడు మీద మీకు ఎందుకు అంత కసి? నువ్వు జగన్మోహన్ రెడ్డిని చూసి ఇలాంటివి నేర్చుకున్నావంటే నెక్స్ట్ మీరు అందరూ కూడా ల్యాండ్ అయ్యేది జైల్లోనే, ఇంట్లో కాదు ఉండేది. ఆయన ఫామ్ హౌస్లో పడుకోలేడప్పుడు. ఇంకా నీకు అదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి బాటలో వెళ్తున్నాడు కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి బతికి బట్టగడుతున్నాడు జైలుకి వెళ్లకుండా. ఇక్కడ నువ్వు జైలుకి వెళ్లకుండా ఆపాడు నేను రేవంత్ రెడ్డి. ఎందుకంటే పోనీ పాపం అని చూస్తున్నాడు. KCR కూడా నేను టచ్ అయినన్నాడు. ఆయన చేయదలుచుకుంటే ఎంతసేపు అండి? ఈ రోజు వాళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళండి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు? ఇంకా నీకు మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి, అక్కడ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు. అంటే ఒకవేళ శిష్యుడైనా బాస్ అయినా లేదు ఆయన కింద పనిచేసేవాడైనా చంద్రబాబు నాయుడు లాగానే రేవంత్ రెడ్డి కూడా సక్రమంగానే వెళ్తున్నాడు. వేరే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక శిష్యుడిని పెట్టుకుని శిష్యుడి బాటలో వెళ్ళి KCR ఇక్కడ ఒక పంకిలల్లో పడ్డాడు. కాబట్టి ఇప్పుడు KTR ఆలోచించుకోవాలి, నేను ఎక్కడున్నాను, నా పార్టీ ఎక్కడుంది, మా నాన్న ఎక్కడున్నారు, మేము మొత్తం మా కుటుంబం ఎక్కడుంది, ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి మారిన రోజే మనం పూర్తిగా బురదలో పడిపోయామనేది మీరు గుర్తుపెట్టుకుని, తెలంగాణ అనే పదం లేదు ఇప్పుడు, మీరు ఇంకా తెలంగాణ గురించి మాట్లాడకండి, మీరే మీ పార్టీలోంచి తీసేశారు. కాబట్టి ఇవాళ KTR ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఫ్యూచర్లో కనీసం మళ్ళీ నెగ్గుతాడేమో.
అంటే ఒక్క మాట ఏమిటి అంటే, ఓకే రేవంత్ రెడ్డి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఉండవచ్చు, కానీ తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి రాజకీయంగా రెండు పార్టీలు వేరు. ఒకప్పుడు పనిచేసి ఉండొచ్చు, కానీ ఇవాళకి కూడా నువ్వు ఆయన శిష్యుడివి ఆయన శిష్యుడివి అంటూ ఒకంత అవమానించేలాగా, అంటే ఈయన్నేదో కొంచెం తక్కువ చేసి చూపించాలి అనే విధంగా ఆ ధోరణిలో మాట్లాడడాన్ని ఎలా చూడాలి?
ఎందుకు తక్కువగా చేసే ఎందుకు అనుకోవాలి మనం? మనం మంచిగానే తీసుకుందాం. అంటే నీకు తెలియకుండానే నువ్వు మంచి చేస్తున్నావు అని అనుకుందాం మనం KTR ని. ఇప్పుడు ఆయన శిష్యరికంలో ఉండబట్టే ఇంత సక్రమంగా పనిచేస్తున్నాడు అనుకుందాం. కాంగ్రెస్లో ఉన్నా కూడా ఆయన విలువలు పాటిస్తూ తెలుగుదేశంలో ఏదైతే ఇప్పటికీ విలువలు ఉన్నాయో 40 ఏళ్లైనా ఆ పార్టీ ఇంకా ఇలాగ నిలబడి ఉంది అంటే, కార్యకర్తలు మొన్న 1 కోటి సభ్యత్వాలు నమోదు అయ్యాయంటే ఆ పార్టీ విలువేంటో అర్థమైంది కదా. అంత మంచి పార్టీ నుంచి వచ్చాడు కాబట్టే రేవంత్ రెడ్డి, అంత మంచి వ్యక్తి దగ్గర శిష్యరికం చేశాడు కాబట్టే ఇవాళ కాంగ్రెస్ లాంటి ఒక పార్టీలో కూడగట్టుకుని అందరినీ ఏకతాటి మీద పార్టీ నడపగలుగుతున్నాడంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా గొప్పతనం బాజ్దే, ఒప్పుకోండి. అది మీకు తెలియకుండా మీరు చాలా నిజాలు మాట్లాడుతున్నారు KTR. కాబట్టి ఇవాళ కాంగ్రెస్లో ఉన్న ఆ భావజాలం ఉంటుంది అతనిలో. కానీ అలాగా నేను తప్పులు చేయట్లేదుగా, బాస్ లాగానే ఒప్పులుగానే ఉన్నాడు, అంటే ఒప్పుదలతోటే వెళ్తున్నాడు. కాబట్టి మీరు బాస్ అనుకునే మీ నాన్నగారు ఒక శిష్యుడి చేతిలో పడి ఈరోజు ఎందుకు కాకుండా అయిపోయాడు. కాబట్టి ఆయన నిజంగా చంద్రబాబు నాయుడిని గౌరవించుంటే, ఎవరు KCR, KTR వీళ్ళు గౌరవించి ఆయన బాటలో వెళ్ళుంటే ఇవాళ ఈ పతనం ఉండదు, ఇవాళ ఈ కేసులు ఉండవు. కాబట్టి మీరు తెలుగుదేశం నుంచి వచ్చి మీరు ఈ పంకిలాన్ని అంటించుకున్నారు. ఆయన తెలుగుదేశం నుంచి వచ్చి ఆయన మంచిగా పరిపాలన చేస్తున్నాడు. అది మీకును రేవంత్ రెడ్డికి ఉండే తేడా, కేసీఆర్కిను చంద్రబాబు నాయుడు గారికి ఉండే తేడా, కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఉండే ఏకత్వానాలో ఏవనాలో నాకు తెలియదు.
Thank you.
Thank you.